పొత్తులో ఓపిద్దామంటేనే పైసలు ఇవ్వమంటే ఇయ్యకనే పోతివి. ఇక ఇంట్లకు ట్రాక్టర్ ఓపిస్తావా పైసలు పెట్టి? చెప్తాడు చూడు పిల్లగాడు.
ఏయ్, ఎక్కతక్కువ మాట్లాడితే ఇగో తట్ట కింద అమ్ముతా, కోడి పిల్లంగా అమ్మినట్టు బిత్తిరిదానా. పోయినా సార్ అంటే మా దోస్తుగాడు గుట్ట నుంచి మూరం కొట్టిండే, మన బతిలాడితే రెండు ట్రిప్పులు పోసిపోయిండు, మనకు ఫ్రీగా వెళ్ళిపోయింది. ఇప్పుడు పొత్తులంటే పైసలు కావద్దానే? ఆ పైసలు నువ్వు ఇయ్యనిద్దువా చెప్పు? అందుకనే సప్లై చేయలే నీకు. ఇక మాత్రం ఉండదు, ఏముండదు, ఏమే పొరుడు ఒక్కటి తెలుసు.
ఏమిటికుండది? గాయక మత్తోటే నాలుగు తట్టలంతా వాళ్ళు చూడక ముందు ఇంటి వెనక పోతాను అనుకున్నా, కానీ నీ అదనే ఇంత ఇంత గుడ్లు పెట్టుకొని చూసింది, వచ్చి నా మీద పడ్డది.
ఏమోనే, నీ ఆలోచనలు అన్నీ లొల్లి పెట్టుకునే ఆలోచనలే, ఎరికైనా నెగ్గచ్చడైతే కాదు.
మాదాల్తే ఇక నువ్వు కూడా నన్నే అన్నావు కానీ పో, పోయి కాలు రెక్కలు కడుక్కోపో.
కడుక్కుంటా. ఏడుకో దడ లొల్లి పెట్టుకుని వస్తుంది.
ఓ, నువ్వు గసంటోడివే, నీ అదిన గసంటిదే, నీ అన్న గసంటోడే. ఈ ఎక్కడి నుంచి దొరికిర్రవ్వా రోత.